హలో అండి, నేను మీ Madhu Gadiraju. Welcome to my channel siblings mom. ఈ రోజు వీడియోలో మీకు Hyderabad tasty and special dessert recipe kaddu ki kheerని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అండ్ ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. బయట మనం స్వీట్ షాప్స్లో కొంటే చాలా కాస్ట్ ఉంటుంది కదా, కానీ దీన్ని తక్కువ కాస్ట్లో కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఈ రెసిపీని మా ఫ్రెండ్ అవంతి మా పాప ఫిఫ్త్ బర్త్డేకి ఎయిట్ లీటర్స్ క్వాంటిటీలో చేశారు. నాకైతే ఈ స్వీట్ ఫస్ట్ టైం అయితే ఎప్పుడు టేస్ట్ చేశానో అప్పుడే ఫేవరెట్ అయిపోయింది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు. మేము ఎయిట్ లీటర్స్ మిల్క్తో స్వీట్ చేస్తున్నాం కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తాను, క్లారిటీగా చూడండి. అండ్ ఫస్ట్ అయితే మనం హండ్రెడ్ గ్రామ్స్ గీ తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కూడా ముక్కలుగా చేసుకుని ఇలా రెండు సొరకాయలను తురుము చేసుకుని పక్కన పెట్టుకుని గీలో అయితే ఇవి రోస్ట్ చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నింటినీ కూడా. ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని మంచిగా రోస్ట్ అయ్యే లోపు మనం kaddukikheer స్వీట్కి ఏమేమి లిస్ట్ కావాలో చెప్తాను, ఇక్కడ స్క్రీన్ పైన కూడా ఇస్తాను. రెండు పెద్ద సొరకాయలు, మిల్క్ అయితే eight litres, sugar two kgs, khoa seven fifty grams, ఇలాచి powder, nextly condensed milk, sabudana two fifty grams, green food green food colour and dry fruits, ఇంకా చిరంజి అయితే మెయిన్ ఇంపార్టెంట్ అండి. నేను స్క్రీన్ పైన ఇచ్చిన లిస్ట్ అంతా యూజ్ చేసుకుని మీకు నచ్చిన క్వాంటిటీలో చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీలో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అదే గీలో రెండు పెద్ద సొరకాయలను తీసుకుంటాం కదా, గ్రీన్ పార్ట్ అంతా కూడా తురుము పెట్టుకున్న దాన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా దీన్ని లో ఫ్లేమ్లో చాలాసేపు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి పసిరివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్నప్పుడే మేమైతే ఒక గ్లాసు సాబుదానా తీసుకుని సోక్ చేసుకున్నాము. అలాగే ఒక గ్లాస్ బాస్మతి రైస్ కూడా తీసుకుని దాన్ని కూడా సోక్ చేసుకుని మేమైతే మిక్సీ పట్టి దాన్ని ఫైన్ పేస్ట్లా చేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి, ఎక్కడ పలుకులు అనేవి ఉండకూడదు. ఇంకో పక్క ఇలా సాబుదానాన్ని ఇలా ఉడికించుకుంటూ ఉన్నాము లో ఫ్లేమ్లో. ఇంకో పక్క ఇలా పెద్ద గిన్నెలో స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి పాలైతే తీసుకుంటూ ఉన్నాము. సాబుదానా ఉడికిన తర్వాత మనం ఇలా గిన్నెలో తీసుకున్న పాలన్నీ కూడా సిమ్లో పెట్టుకుని మరిగించుకుంటూ కింద అడుగంటకుండా గరిటెతో కలుపుకుంటూనే ఉండాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడే మనమైతే దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని కూడా ఇందులో వేసుకుని మరిగించుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోనే కొంచెం సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకుంటే కలర్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
తర్వాత మనం ఫ్రై చేసుకుని ఉడికించుకున్న సొరకాయ తురుమును కూడా ఇందులో వేసేసుకుందాము. దానితో పాటు ఉడకబెట్టుకున్న సాబుదానాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా బాస్మతి రైస్ని ఫైన్ పేస్ట్లా చేసుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వాటర్లో కలుపుకుని ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని కూడా ఇలా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడే చిరంజిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ చిరంజి ఎంత ఇంపార్టెంట్ నాకు ఈ స్వీట్ చేస్తుంటేనే అర్థమైంది. అప్పటి వరకు నాకు చిరంజి అంటే కూడా ఏంటో కూడా తెలియదు. ఈ చిరంజి ఫోటో అయితే మీకు ఇక్కడ పిక్ పెడతాను నేను, చూడండి. చిరంజి అయితే స్వీట్స్లో యూస్ చేస్తారంట. ఇలా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే మరిగించుకోవాలి మనము. సో చూస్తున్నారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే పైకి వచ్చేసి ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీన్ కలర్ ఆటోమేటిక్గా వచ్చేసింది. సో ఇప్పుడైతే మనము కోవాని ఇలా మెదుపుకుంటూ దానిలో అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలి. కోవా ఎలా ఉందో అలా వేసేస్తే ఒక చోట ఉండిపోతుంది కాబట్టి ఇలా మెదుపుకుని వేసుకోవడం వల్ల మొత్తం స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడైతే మేము దీనిలో అయితే ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నామండి. ఇదైతే ఆప్షనల్ మాత్రమే, ఆటోమేటిక్గానే గ్రీన్ కలర్ వస్తుంది. కాకపోతే ఇంకా కలర్ఫుల్గా ఉండాలని చెప్పి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాము. కలర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే kaddukikheer అంటేనే గ్రీన్ కలర్లో ఉంటుంది.
ఎక్కువ క్వాంటిటీలో చేసాం కాబట్టి కలర్ఫుల్గా ఉండాలని చెప్పి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేసాము. మా పాప బర్త్డే డిన్నర్కి స్పెషల్ డిజర్ట్ కాబట్టి యాడ్ చేసాము, కలర్ఫుల్గా ఉండాలని చెప్పి. ఫైనల్గా మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి, ఇది లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి దీన్ని. ఫైనల్లీ kaddukikheer అయితే రెడీ అయిపోయింది. I hope ఈ రెసిపీ అంతా ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఎన్నో కూడా మీ అందరికీ చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ ఇలా కుకింగ్ రిలేటెడ్ రెసిపీసే కాకుండా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ కానీ, కిడ్స్ కానీ, ఫ్యాషన్ కానీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. నా ఛానల్ని వెళ్ళి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. Until the next video, bye.